హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే నేను పట్టు శారీస్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, దీని మీదకి బ్లౌజ్ స్టిచ్ చేసాం ఫ్రెండ్స్. ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, వర్క్ బ్లౌజ్ ఇది. దీనికి హ్యాండ్స్కి మేము విడిగా దీని మీద ప్లెయిన్ క్లాత్ మీద చేయించి అటాచ్ చేసాం ఫ్రెండ్స్. వర్క్ అనేది హ్యాండ్స్కి అయితే కనుక ఇదిగోండి, బ్యాక్ వర్క్ ఎలా వచ్చింది, హ్యాండ్స్కి ఇలా వచ్చింది. ఇది ఫ్రంట్ అండి. ఇది ఒక పట్టు చీర, దీని మీద అండి ఈ బ్లౌజ్. ఇది ఇంకో పట్టు చీర అండి. ఇదిగోండి, వీటికి ట్యాజెస్ కూడా వేయించాం ఫ్రెండ్స్. దీని మీద బ్లౌజ్ అయితే ఇది ఫ్రెండ్స్. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి, బోట్ నెక్ ఇచ్చాం. ఫ్రంట్ అయితే నార్మల్ అని, హ్యాండ్స్ అయితే హెవీగా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రంట్స్, ఫ్రంట్ అయితే నార్మల్. దీనికి హ్యాంగింగ్స్ ఇచ్చాం. ఈ బ్లౌజ్ ఈ శారీ మీద అండి. ఇది ఒక శారీ అండి. దీని మీద ఇంకా హెవీగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇదిగోండి, చాలా హెవీగా వచ్చింది. హ్యాండ్స్ అయితే ఇంకా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇది ఇది ఫ్రంట్ అండి. బ్యాక్ మీకు ఒకసారి ఇది కట్టి చూపిస్తాను ఫ్రెండ్ ఫ్రెండ్స్ థ్రెడ్స్ కట్టి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్యాక్ అండి ఇది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.